ఒక్క నిమిషం.
రైట్, ఇంకొక అర్జీ తెప్పిస్తాను, మీ దగ్గర పెట్టుకోండి. కాపీ పెట్టు.
సార్, మీరు దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి
మేము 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 మీడియాకు కూడా చెప్పాం కదా, మేము చేస్తాం.
చేయండి.
సార్. ఇప్పుడు
అదే
పది సంవత్సరాలు చేపిస్తున్నాం సార్, రెండు వేల పదమూడు నుంచి.
ఇంతకుముందు జరిగిందా?
వాళ్ళకి అడ్డు చెప్పే వాళ్ళు లేరు అక్కడ, ఏ పోలీసు వాళ్ళు.
అది వేరు.
మీరు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను సార్.
తప్పకుండా ముఖ్యమంత్రి గారు కక్ష సాధింపు చేయంగానే అన్యాయం జరిగిన వాళ్ళ పట్ల ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటామన్నారు.
ఈ విధంగా మాచర్లలో వందల మంది ఉన్నారు సార్.
ఇప్పుడు వచ్చారండి?
అందరూ రుజువులు ఇవ్వండి.
మీరు కనుక న్యాయం చేయగలిగితే న్యాయం జరుగుద్దో లేదో మళ్ళీ వాళ్ళు కక్ష సాధించిన భయపడి రావట్లా.
లేదు లేదు, తప్పకుండా
ఆ, ఓకే. ఆ, వీడియో ఇచ్చాను అంటున్నారా?
న్యాయం జరిగి నాకు న్యాయం జరిగితే చాలా మంది వస్తారు సార్.
తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
ఆ, వచ్చిందిలేండి. ఓకే ఓకే.
ఇంకా పోలేదు కదా ఇంకా.
ఇది యూట్యూబ్లోకి వెళ్ళండి, ఉంటుంది.
నా పేరు తాటిపర్తి సాంబిరెడ్డి అండి. నాది నేను మాచర్ల నుంచి వచ్చాను ఇక్కడ గ్రీవెన్స్లో ఇవ్వటానికి. నాకు రెండు వేల పదమూడులో రామటేసి గుంజలో మాచర్లో ఇరవై నాలుగు సెంట్లు స్థలం కొన్నాం, నేను నా స్నేహితుడు కలిసి. దాన్ని అప్పటి నుంచి అతను కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తుండు, పిన్నెల్లి రామకృష్ణ అండి, మా మాజీ ఎమ్మెల్యే. అయితే మేము కబ్జా చేస్తే మేము కూడా ఒప్పుకోకపోతే రెండు వేల పదిహేనులో అతని బినామీని బినామీ పేర అది ఫా ఫాల్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఫాల్స్ రిజిస్ట్రేషన్ చేపిస్తుంటే నా మాచర్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అబ్జెక్షన్ పెడితే మళ్ళీ నర్సాపేట పోయి తప్పుడుగా ఆన్లైన్లో చేయించుకున్నాను. అక్కడ రిజిస్టర్ చేయనంటే అది అన్యాయం చేయించుకున్నారు, దౌర్జన్యం కబ్జా చేసినారని చెప్పి మేము కేసు పెట్టినాం. కేసు పెడితే మాచర్లో పట్టించుకోకపోతే ఎస్పీ గారికి అడిగిపోయినా కూడా ఎస్పీ గారు మళ్ళీ మాచర్ల పంపించిండు. స్టేషన్ పంపిస్తే వీళ్ళు ఎమ్మెల్యే గారి దయా మేమేం చేయలేము, పిన్ని రామకృష్ణ పిన్నెల్లి రామకృష్ణ అని వదిలేసాను. తర్వాత మళ్ళీ మా మీద దాన్ని రాయమని మమ్మల్ని రాయమని ఒత్తిడి చేస్తుండు. ఒత్తిడి చేసి నా మీద దౌర్జన్యం కూడా చేయించిండు అతని అనుసరులతోటి. దౌర్జన్యం చేపిస్తే నేను కేసు పెట్టా police station. Police station case పెడితే నా కేసు తీసుకోబోగా మళ్ళీ నా మీద ఎదురు కేసు పెట్టారు. నే నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టేసి నన్ను ఇబ్బంది పెట్టారు పోలీస్ స్టేషన్లో. అప్పుడు నేను తర్వాత మళ్ళీ నా నా షోరూమ్ మీదకి, నాది యమహా షోరూమ్ ఉంది. యమహా షోరూమ్ ఉంటే మధ్యలో దాని మీద దౌర్జన్యం చేశారు అతని అనుచరులు తీయకూర కోటిరెడ్డి అని, తురకా కిషోరు, మందుల మల్లికార్జునరావు వీళ్ళు. నేను కేసు పెడితే వాళ్ళు నా మీద మళ్ళీ ఎదురు కేసు పెట్టించారు. నా కేసు ఫైల్ చేయకపోతే మళ్ళీ ఆ కేసు ఫైల్ చేయకపోతే దాన్ని సిఎఫ్ఆర్ కేసు వేసాను నేను. ఆ కేసులు ఇప్పుడు నడుస్తున్నాయి. ఇంకా నా మీద కేసు ఫైల్ చేశారు స్టేషన్లో. నా నేను పెట్టింది దౌర్జన్యం వాళ్ళు చేసిన దాన్ని చేయాల.
ఇప్పుడు తర్వాత రెండు వేల ఇరవై నుంచి మళ్ళీ నా మీద ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, ఫాల్స్ కేసులు ఉన్నాయని చెప్పేసి రోజు సిఐ గారు, ఎస్ఐ గారు రోజు పిలిపి స్టేషన్లో కూర్చోబెట్టడం, నన్ను బెదిరించడం, దౌర్జన్యం చేస్తాను. ఇంకా ఈ ఏంటంటే ఎన్నాళ్ళు ఈ కేసు అంటే నువ్వు ఆ సంతకం పెట్టి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినాక నీ కేసులు తీసేయమని చెప్పి వాళ్ళు భయపెడుతుంటే ఇంకా నేను ఇంకేం చేయలేక వాళ్ళ దౌర్జన్యం ఎక్కువైపోయింది. అసలు అప్పుడు పంతొమ్మిది తర్వాత వాళ్ళు అసలు వాళ్ళకి ఎదురు చెప్పేవాళ్ళు లేరు. అప్పుడు ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి పోయినా కూడా వాళ్ళు ఎక్కడికో మళ్ళీ చెబుతారు, మేమేం చేయలేమంటారు. ఇంకేం చేయలేక వాళ్ళ పేర వాళ్ళ బినామీ అతను అతని పేరు అదే ఆల్రెడీ ఫేక్స్ రిజిస్ట్రేషన్ చేసిన అతని పేరు మళ్ళీ నాతో రిజిస్ట్రేషన్ చేయించుకొని మళ్ళీ దాన్ని ఇరవై మూడులో పిఏ ఎమ్మెల్యే పిఏ వెంకటరమణ అని అతనితో అతనికి చేయించారు మళ్ళీ అతనితోటి. ఇప్పుడు దాన్ని అది నాకు ఇప్పించమని నేను గ్రీవెన్స్లో పెట్టుకున్న అర్జీ. ఇది కనుక న్యాయం చేస్తే ఇప్పుడు మాచర్లలో ఆల్రెడీ అతను పిన్నెల్లి రామకృష్ణ కబ్జా గురైన స్థలాలు అయితే పొలాలు అయితే ఒక మూడు వందల మంది పైనే ఉన్నారు. కొంత కొంతమంది వ్యాపారస్తులు కాదు దౌర్జన్యం డబ్బులు చేయటం, పెట్రోల్ బంకులు ఆక్రమించడం ఇవన్నీ చాలామంది ఉన్నారు. ఇది కనుక న్యాయం జరిగితే చాలా మంది రావడానికి రెడీగా ఉన్నారు. న్యాయం జరుగుతుందో లేదో మళ్ళీ రేపు అతనితోటి మళ్ళీ దౌర్జన్యానికి గురి కావాల్సి వద్దని బయటికి రావట్లా. ఇప్పుడు సీఎం గారు కనుక ఇప్పుడు నాకు కనుక న్యాయం చేస్తే చాలామంది ముందుకు వస్తారు, న్యాయం జరుగుతుందని.
అంటే నీ విషయంలో వాళ్ళ కేసు విత్డ్రా చేసుకుంటే నీ కేసు విత్డ్రా చేసుకుంటామని ఏమన్నా జరిగిందా? అది ఏమన్నా?
నా కేసు కాదు, నా కేసు అసలు ఫైల్ చేయాల. వాళ్ళ కేసులు నాకు రిజిస్ట్రేషన్ నా నా స్థలాన్ని వాళ్ళ పేరు రిజిస్ట్రేషన్ చేస్తే కేసులు తీసేస్తామని చెప్పి ఆ కేసులు నన్ను బెదిరించి రోజు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, పోలీసులు దౌర్జన్యం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు కాదంబరి అని సినిమా హీరోయిన్ కేసు కూడా ఇలాంటిదే కదా, అన్ని వైసీపీ వాళ్ళని ఇట్లాంటివే చేస్తున్నట్టున్నారు.
ఇంకా అలాగనే ఉంది. అవును, మరీ మాకు మాచర్లో వీళ్ళది పిన్నెల్లి రామకృష్ణ అంటే అతని తమ్ముడు వెంకటరాయుడు అదే పనిలో ఉన్నారు, దౌర్జన్యంగా ఆక్రమణ చేయటం, పోలీస్ స్టేషన్ బిల్ పెట్టడం.
ఇప్పుడు కొత్త కొత్త ఎమ్మెల్యే వచ్చారు కదా, మీకు ఏమన్నా ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పటికైతే బాగానే ఉంది కానీ ఇంకా ఏమి ఎలాంటి పోలీసులు చేయట్లా న్యాయం. మామూలుగా పథకాలు అవన్నీ బాగానే చేస్తుండ్రు. ఇంకా ఇది మరి ఇంకా పోలీసులు ఏం పట్టించుకోవట్లేదని ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు కక్ష కక్ష సాధింపు రాజకీయాలు చేయమని చంద్రబాబు సార్ చెప్తున్నాడు. మీరు చూస్తే ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి, ఇవన్నీ చాలా వస్తాయి బయటకు.
ఇది కక్ష సాధింపు పెట్టయిందండి సార్. ఇది మాది మాకు ఇప్పియమంటున్నాం కానీ మేము ఇప్పుడు మా మీద వాళ్ళు కొట్టారు, కేసులు పెట్టారు, మళ్ళీ పెట్టమని కూడా కాదుగా, మాది ఇప్పియమని న్యాయం కోసం వచ్చినాం. మరి కేసు పెట్టి న్యాయం ఇప్పియాలి కదా తీసుకున్న వాళ్ళు మేడం. అది కక్ష సాధింపు ఎందుకు అయింది? న్యాయం చేయటమే కానీ వాళ్ళు కానీ మనం అడిగితే అది కక్ష మంది అప్పుడు తీసుకున్నావు నువ్వు డబుల్ ఇవ్వమంటే కక్ష సాధింపు, నాది నాకు ఇవ్వమని నేను అడుగుతున్నా.
మరి ఇది కూడా చేయనప్పుడు అసలు న్యాయం ఏముంటుంది? ఈ ప్రభుత్వం ప్రజల న్యాయం ఏముంది? అప్పుడు ఉన్న వీటిని మరి ఎవరి వాళ్ళకి న్యాయం మళ్ళీ ఎవరి వాళ్ళకి ఏర్పాటు చేయగలిగితే ప్రజలకు న్యాయం జరిగినటువంటి ఈ ప్రభుత్వం మేలు చేసినది అనుకుంటాం.
మీ పేరు?
నా పేరు సాంబిరెడ్డి, Tatiparthi Sambireddy.
మీ మీ phone number?
Eight one zero six four seven zero seven six four.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి డైరెక్ట్గా ఏం చెప్తారో చెప్పండి.
C M గారు ఈ విషయంలో ఆలోచించి మా మాచర్ల విషయంలో మటుకు చాలామంది ఈ దౌర్జన్యాలకు గురై బలై ఉన్నారు. వాళ్ళందరూ న్యాయం చేయాలా? నాలాగనే నాకైతే ముందు న్యాయం చేస్తే ఈ దౌర్జన్యానికి గురైన వాళ్ళు భయపడి ముందుకు రావడంలో వాళ్ళు కూడా వచ్చి న్యాయం కోసం పోరాడుతారు.